Hello friends, welcome to Triple M LOFT. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా పావురాలు సాకే వాళ్ళు ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? మనం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మనం ఉపయోగపడే వీడియోలు ఏదైనా చేస్తే మీకైతే నోటిఫికేషన్ త్వరగా అయితే వస్తుంది అందుబాటులోకి. సేల్ వీడియో కావచ్చు, మెడిసిన్ వీడియోస్ కావచ్చు, లేదా పావురాల గురించి ట్రైనింగ్ వీడియోస్ కావచ్చు, ఇవంతా త్వరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు, ఓకేనా? ఈరోజు ఈ టాపిక్ ఏమరా అంటే, మెయిన్ హెవీగా రెయిన్ <clears throat> morning నుంచి నేను 4:30కి ఏమో లేచినాను, అప్పటి నుంచి రెయిన్ హెవీగా పడుతూనే ఉంది, ఓకేనా? క్లైమేట్ కూడా సరిగా లేదు కాబట్టి <clears throat> కొంచెం హీట్ వాటర్ వాడడము కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి, ఎందుకంటే క్లైమేట్ శుద్ధంగా సరిగా లేదు కాబట్టి. చూడండి, ఆల్రెడీ క్లైమేట్ <clears throat> బాగాలేదు, ఓకేనా? <clears throat> Okay friends, heat water నాకు తెలిసింది లైట్గా హీట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు, కొద్ది లైట్గా పసుపు వేసి పెట్టండి నీళ్ళు, ఏం కాదు, ఓకేనా? తర్వాత దానికి ఏదైనా కోల్డ్ హెవీగా ఒక 2-3 రోజులు కోల్డ్ హెవీగా ఉంది, ముక్కులో కారడం ఇట్లా ఉంటే దానికి టాబ్లెట్స్ అవి ఉన్నాయి, తెలుసుకొని వాడండి, ఓకేనా? నీట్గా ఎవరైతే నెగ్లెక్ట్ చేయదండి, నెగ్లెక్ట్ చేస్తే పావురాలను కోల్పోవాల్సి ఉంటుంది, ఓకేనా? మనం ఎంతెంతో పెట్టి కొంటాం కాబట్టి దాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. ఇంకొక గుడ్ న్యూస్ ఏమిటంటే, చాలా రోజుల క్రితం నేను ఈ పేరు అయితే సేల్ అయితే పెట్టినాను. ఈ పేరుని ఎవరైతే లైక్ చేయలేదు, కానీ దీంతో ఉండే రిజల్ట్ ఏమంటే జీరో కల్లి పట్టానే 3-4 అవర్స్ ఎగురుతుంది ఇది. ఓకే, నేను చెప్పేది కాదు, జెన్యున్గా ఆల్రెడీ మా చిత్తూరులోనే ఇచ్చినాను, లోకల్లోనే పిల్లోడి దగ్గర ఆల్రెడీ ఫ్లై అవుతుంది ఇది. <clears throat> ఖచ్చితంగా అది మంచి సక్సెస్ అవుతుందనే నాకు నమ్మకం ఉంది. అతను కూడా ట్రైనింగ్ అవి నేర్పిస్తాను. ఇదైతే సోల్డ్ అవుట్ ఫ్రెండ్స్. ఈ పటాతో కూడా సేల్గా అయితే చేసిన, ఓకేనా? బ్రదర్ కూడా ఫుల్ పేమెంట్ అయితే చేసినారు, ఓకేనా? ఆల్రెడీ ఇది ఎక్స్ పైనే ఉంది, ఆల్రెడీ ఎక్స్ పైనే ఉంది కాబట్టి ఆ ఎగ్స్ని షేక్ చేసి పెట్టేసినాను, ఎందుకంటే చిన్న పిల్ల కదా, <clears throat> waste అయిపోతుంది అనేసి ఎగ్స్ షేక్ చేసి పెట్టిన, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు వచ్చేసి మనం చెప్పే ఏదైనా పనికి వచ్చేదో పనికిరాందో మీకు ఉపయోగపడేది ఖచ్చితంగా దాంతో ఒక పాయింట్ అయినా ఉంటుంది. కాబట్టి వీడియోని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చూసేదానికి ట్రై చేయండి. ఫ్రీ టైంలోనే మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సోల్డ్ అవుట్. నెక్స్ట్ చిక్స్ అయితే చాలా ఉంది మన దగ్గర, పటాలు ఆల్రెడీ సేల్ కూడా పెట్టినాను. ఇది ఇంకొక షాకింగ్ న్యూస్ ఏమరా అంటే, ఇది ఉంది కదా మన టైగర్, ఇది ఏదైనా మంచి రేట్ వచ్చిందంటే దీన్ని కూడా సేల్ చేస్తాను. అంటే నాకు సాటిస్ఫాక్షన్ రేట్ వచ్చిందంటే నేను కొనింది నాకు తెలుసు అది, <clears throat> ఓకేనా? మంచి సాటిస్ఫాక్షన్గా ఎవరన్నా పేమెంట్ చేసినారంటే ఈ పటాన్ని ఫ్రీగా ఇచ్చేస్తాను. నేను చూసినారా, ఇది వేరే దాని పిల్ల, కానీ మార్చి పెట్టినాను. వీటి పిల్లలు చనిపోవడం అయితే జరిగింది వానకాలంలో, అప్పుడు ఒక 10 డేస్ బ్యాక్. కాబట్టి ఈ పటాన్ని వేరే దిక్కు నుంచి పెట్టినాను దీంతో.
మంచి రేట్ ఇచ్చినారంటే దీన్ని కూడా సేల్ అయితే చేస్తాను. ఓకేనా. నెక్స్ట్ ఇంకా చిక్స్ సబ్జెక్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ 2 చిక్స్ అయితే ఉంది. ఒకటి వాళ్ళ మదర్ లాగా వచ్చింది, ఒకటి వాళ్ళ ఫాదర్ లాగా వచ్చింది. ఇక్కడ టైల్లో వైట్ మార్క్ కావచ్చు. ఓకేనా. చూడండి ఏ విధంగా ఉందో. చిక్స్ మెయిన్ ఇంపార్టెంట్. మనం గ్రోత్ చిక్స్ చూసుకోవాలా మన దగ్గర. ఎందుకంటే బ్రీడింగ్ త్వర త్వరగా అవడానికి కారణం ఏమరా అంటే మనము చూడండి ఇక్కడ ఈ మట్టి ఈ న్యాచురల్గా వదులుతాం కాబట్టి మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ గూడు అంతా క్లీన్ 2 డేస్కి 3 డేస్కి ఒకసారి చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఈ క్లైమేట్కి వాటికి ఫుడ్ సెట్ అవ్వకుండా పోవడం కానీ కొంచెం అట్లా ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ గూడు అది గలీజ్ అవుతుంది. కానీ మనం దాన్ని ప్రాపర్గా చేసినామంటే ఆటోమేటిక్గా అది సెట్ అయిపోతుంది. ఓకేనా. ఈ చిక్స్ కావచ్చు దీన్ని. ఓకేనా. లాస్ట్ టైం చిక్స్ అయితే సెల్ అయితే అయిపోయింది దీన్ని. ఈసారి చిక్స్ ఉంది, మళ్ళీ ఎక్స్పెక్ట్ అయింది, మళ్ళీ సేక్ చేసి పెట్టినాను పిల్లలు పెద్దవి అవ్వాలనేసి. ఓకేనా. ఈ చిక్స్ సబ్జెక్ట్ కానీ నెక్స్ట్ ఇది వచ్చేసి మన ఓల్డ్ పీజన్ మేల్ ఇది. ఓకేనా. దాని ఫీమేల్ చనిపోయింది. ఈ ఫీమేల్ అయితే మ్యాచ్ చేస్తాను దానికి. ఒక 2 ఎక్స్ పెట్టింది కానీ ఈసారి ఫస్ట్ అది కన్నె పెట్ట కాబట్టి ఫస్ట్ టైం దానికి తెలియలేదు, ఒక గుడ్డు మాత్రమే హ్యాచ్ అయింది. నెక్స్ట్ టైం చూస్తాం ఏ విధంగా హ్యాచ్ చేస్తుంది అనేది. అంతే బ్రీడింగ్ దీంతో ఆపేస్తాను. ఓకేనా. బ్రీడింగ్ దీంతో ఆపేసినానంటే నెక్స్ట్ సీజన్కి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్యాచ్ చిక్స్ తెచ్చినాను, ఇప్పుడు రెండో బ్యాచ్లో కూర్చొని ఉంది. ఇది లాస్ట్ ఫైనల్ అనమాట. ఈ బ్రీడింగ్ సెటప్ని ఇంకా కట్ చేస్తాను అంతే. ఇది లాస్ట్, దీన్ని అయితే హోల్డ్లో పెడతాను. ఒక 6-7 మంత్స్ అయితే ఇంకా బ్రీడింగ్ లేదు ఇది. మళ్ళీ నెక్స్ట్ 2026లో నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ అప్పుడు వేస్తాను, అంతవరకు బ్రీడింగ్ లేదు ఇది. ఇది వచ్చేసి ఇంతవరకు మనం తెచ్చి కూడా 1 ఇయర్ పైన అయిపోయింది ఆ ఫీమేల్ని, ఇంతవరకు బ్రీడింగ్ అయ్యలే. కాకపోతే ఈ మేల్ని మ్యాచ్ చేసి చిక్స్ అయితే దింపుదామనే ఒక ఉద్దేశంతో అయితే దీన్ని బ్రీడింగ్ చేస్తాను ఫస్ట్ టైం. చూస్తాం ఏ విధంగా క్లైమేట్ బాగుందనేసి వేసినాను, చూస్తాం చిక్స్ ఏ విధంగా రిజల్ట్ వస్తుంది అనేది. నెక్స్ట్ ఇది కూడా ఈ పేరుని కూడా తెచ్చి 4 మంత్స్ అయిపోయింది, ఇంకా బ్రీడింగ్ వేయలేదు. ఒకసారి టోర్నమెంట్ వస్తుంది కాబట్టి దానికన్నా ముందే ఒక జత పట్టాలు చూసి ట్రైనింగ్ చూసి నెక్స్ట్ ఏ విధంగా రిజల్ట్ ఉందో దానికోసం అయితే దీన్ని అయితే బ్రీడింగ్ వేసినాను. ఓకేనా. మేల్ మాత్రము టాప్ క్వాలిటీ మేల్ ఇది, ఫీమేల్ కూడా బాగా దానికి తగినట్టే మ్యాచ్ చేసి పంపించారు బ్రదర్ అయితే నాకు. ఈ పేరు అయితే 6000 పడింది. కానీ నేను పీజన్స్ ఒక నచ్చింది కాబట్టి అంత కాస్ట్ అయితే తెచ్చిన. దాని క్వాలిటీ మనం ఏం చూస్తాము అక్కడ పోయి దగ్గరుండి చెప్పేది ఒక మాట మీద నమ్మకం, మనిషి మీద అంతే. దానివల్ల అయితే తెచ్చుకున్నా.
నెక్స్ట్ ఈ పేరు అయితే సేల్కి పెట్టిన. ఇది కూడా ఒక బ్రదర్ అయితే చాలా నమ్మకంగా అయితే చెప్తున్నారు తీసుకుంటాను అనేసి. ఇది కూడా నెక్స్ట్ చూడాలి. ఆల్రెడీ ఒక చిక్స్ ఒక బ్యాగ్స్ అది అక్కడి నుంచే వచ్చింది, మన దగ్గర అయితే హ్యాచ్ అవ్వలేదు ఇంకా. మనమైతే దీని గురించి అయితే తర్వాత అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా. నెక్స్ట్ ఈ పేరు ఇది కూడా ఫస్ట్ పట్టాలో ఎక్సలెంట్గా వచ్చింది రేగ్దార్లో. ఇది ఒక రెండోసారి చిన్న సింగిల్ పట్టా అయితే ఉంది, దీని అయితే హోల్డ్ చేస్తా, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి ఇంకా చెప్పడానికి అయితే ఏం లేదు. అదే క్లైమేట్లో పావురాలు సరిగ్గా చూసుకోండి, ఓకేనా. మన దగ్గర నేనైతే బ్రీడింగ్కి నిలుపుకునింది ఫీమేల్స్ చూడండి. ఇది ఒకటి తామ్రాల్ ఫీమేల్, జాక్ తిరేవాళ్ళు, ఓకేనా. ఫీమేల్స్ మక్షి తిరేవాళ్ళు, మక్షి. తర్వాత ఇంకోటి జాక్, వీడు షార్ట్ ముక్కు భయంకరంగా ఉంటాడు వీడు. లెంత్ కానీ షార్ప్నెస్ కానీ సూపర్గా ఉంటాడు, హోల్డ్ చేసిన. నెక్స్ట్ వీడు రేగ్దారు, వీడిని హోల్డ్ చేసిన. వీడు మన ఇంట్లో స్టార్టింగ్లో పుట్టినాడు కాబట్టి వీడిని హోల్డ్ చేసిన. బ్రీడింగ్ చేస్తాము, దానికి సరైన ఫీమేల్ దొరకలేదు కాబట్టి హోల్డ్ అయితే చేసిన. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, ఓకేనా. Okay, thank you friends.